కార్యక్రమం మీకోసం చూడండి. విజువల్స్లో ఫుల్ వీడియో మీకోసం చూడండి.
ఎంవీఆర్ గారికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నటువంటి యూత్ కుర్ర వాళ్ళందరూ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు అయితే మనం స్క్రీన్ పైన చూస్తున్నాము. ఈరోజు మరి తమ గ్రామంలో శ్రీ సీతారాముల వారి ఆలయం పునర్నిర్మాణ కార్యక్రమానికి మరి ఆయన ఆహ్వానించినటువంటి సందర్భంగా ఈ రోజు ఈ కటౌట్స్ అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా యూత్ కుర్ర వాళ్ళందరూ కూడా ఈ రోజు భారీ ఎత్తున ఆయనకి సాదర స్వాగతం పలకడానికి అయితే సిద్ధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకి హారతితో సాదర స్వాగతం పలికినటువంటి సందర్భంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఒకసారి ముందుగా మన కటౌట్లు అయితే చూస్తే రోడ్డు పొడవునా కూడా మనకి ఈ విధంగా కనిపిస్తుంటాయి. తన అభిమాన నాయకుడికి అభిమానం చాటుకుంటున్నటువంటి యూత్ కుర్రాల వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఎంవీఆర్ గారికి కటౌట్లు అయితే మనం ఒకసారి స్క్రీన్ పైన చూస్తున్నాము. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం స్క్రీన్ పైన చూస్తున్నాము. అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం తురకలపూడి గ్రామంలో సీతారాముల వారి ఆలయం పునర్నిర్మాణానికి ఈ రోజైతే ఎంవీఆర్ గారు ముత్యాల వెంకటేశ్వరరావు గారు రావడం జరుగుతుంది. మరి ఆయనకి స్వాగతం పలికే సిద్ధంగా మరి ఏర్పాటు చేసినటువంటి కట్టలు అయితే కటౌట్లు అయితే మనం స్క్రీన్ పైన చూస్తున్నాము. ఏదైనా కష్టంలో ఉంటే అయ్యా మాకు ఇది కష్టం వచ్చిందని చెప్పేసి ఎన్ని వెళ్ళి ఆయనకి విన్నవించుకుంటే తక్షణమే తన వంతు సాయంగా వస్తు రూపాన్ని కానీ ధన రూపాన్ని కానీ ఇచ్చేటువంటి మంచి వ్యక్తుల్లో మనం ముందుగా చెప్పాల్సింది ఎంవీఆర్. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే అక్కడ స్టేజ్ ప్రాంగణం కూడా ఒకసారి మన స్క్రీన్ పైన చూసుకోవచ్చు. అద్భుతంగా స్టేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఉత్తరాంధ్ర జిల్లా సేవా ట్రస్ట్ చైర్మన్ అనమాట ఆయన నానాజీ గారు, తురకలపూడి లోపూడి మాజీ సర్పంచ్, అలాగే యువకుడైనటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కాకుండా చాలా మంది ప్రముఖులంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేశారని చెప్పాలి. స్టేజ్ ప్రాంగణం అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఏదైతే దేవాలయ నిర్మాణం ఉందో అది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఈ రోజు ఎంవీఆర్ గారు వచ్చేది ఈ సీతారాముల వారికి నీడని కల్పించే ఉద్దేశంతో ఆయన అయితే ఇక్కడ రావడం జరిగింది. మరి దేవాలయం నిర్మాణం సగం సగం ఆగిపోయి ఉన్నటువంటి సందర్భంగా మరి యువకులందరూ వెళ్ళి ఆయన్ని అడగ్గా తను తక్షణమే ఎంతో తన తోచిన విధంగా సాయం చేసేందుకు ఆయన రావడం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణానికి అయితే మాత్రం ఈరోజు యువకులందరూ కూడా పూనుకొని ఈ దేవాలయం ఎలాగా మేము నిర్మించుకోవాలి అని చెప్పేసి మాకంటూ ఒక రామాలయం ఉండాలనే సంకల్పంతో యూత్ కుర్ర వాళ్ళందరూ కూడా చెయ్యి చెయ్యి కలుపుకొని మరి ఎంవీఆర్ గారిని అడగా తనకు తోచినంత సాయం చేసేందుకు అలాగే ఆ దేవాలయం ఒక్కసారి సందర్శించాలనే సంకల్పంతో ఈరోజు ఈ గ్రామం అయితే రావడం జరిగింది. మరి ఇంకా అక్కడ చూస్తున్నటువంటి కోలాహలం అంతా అంతా ఇంత కాదు. మరి ఆయనకి సాదర స్వాగతం పలకడానికి ఇటు మహిళలు అలాగే యువకులు, గ్రామంలో ఉన్న పెద్దలు, ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేశారని చెప్పాలి. మరి రానే వచ్చింది ఆ సందర్భం. మరి ఎంవీఆర్ గారు అయితే రావడం జరిగింది. ఆయనకి యువకులందరూ కూడా భారీ ఎత్తున స్వాగతం చెప్పారని చెప్పాలి. ఎందుకంటే మహిళలందరూ కూడా ఆయన హారతి ఇచ్చి అలాగే పూలతో ఆయనకి స్వాగతం పలికిన సందర్భంగా చూసుకోవచ్చు. మరి ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ కూడా మరి ఇలాంటి వ్యక్తి కోసం ఇంతమంది యువకులు అలాగే ఇంతమంది మహిళలు ఉన్నారంటే మరి ఎంవీఆర్ గారు అంటే వాళ్ళందరికీ ఎంత ఇష్టం అనేది కూడా మనం ఒకసారి చెప్పుకోవచ్చు. రాత్రి ఎనిమిది గంటలకు వచ్చినటువంటి ఆయనకి మరి మహిళలు అలాగే యూత్ కుర్ర వాళ్ళందరూ కూడా సాదర స్వాగతం పలికినటువంటి సందర్భంగా మనం స్క్రీన్ పైన చూసుకోవచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని చెప్పాలి. మరి ఆయన రావడమే వచ్చింది. మరి అక్కడ కోలాహలంతో కూడా అక్కడ మనం చూద్దాం.
ముత్యాల వెంకటేశ్వర గారికి వందనం, పాదాభివందనం. జై ఎంవీఆర్, జై ఎంవీఆర్, జై ఎంవీఆర్. అదేవిధంగా మన ముత్యాల వెంకటేశ్వర గారి కుమారుడు సతీష్ బాబు సంజయ్ గారు కూడా వందనం, పాదాభివందనం. ఈరోజు మన గ్రామానికి ముత్యాల వెంకటేశ్వర గారు మన గ్రామం కోసం, మన ప్రజల కోసం, ప్రజల కష్టాలు ఎక్కడుంటే నేను ఉన్నాను, ప్రజల వెంట నేను ఉంటానంటూ ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. స్టెప్స్ పెట్టండి అమ్మా, స్టెప్స్ పెట్టండి. జై ఎంవీఆర్. మన ఎంవీఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత ముత్యాల వెంకటేశ్వర గారికి వందనం, పాదాభివందనం. జై ఎంవీఆర్, జై ఎంవీఆర్. అదేవిధంగా ముత్యాల వెంకటేశ్వర గారి కుమారుడు సతీష్ బాబు సంజయ్ గారికి వందనం, పాదాభివందనం. బాబు సైడ్ కమిటీ కమిటీ కంప్లీట్ చేయండి, అందరూ చూడొచ్చు. జై ఎంవీఆర్, జై ఎంవీఆర్, జై ఎంవీఆర్. ఎంవీఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత ఎంవీఆర్ ఇండస్ట్రీస్ అధినేత ముత్యాల వెంకటేశ్వర గారికి వందనం, పాదాభివందనం. ప్రభుత్వంలో ఎంతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రభుత్వం ప్రజలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఈరోజు మన గ్రామానికి వచ్చారంటే మనకి సమస్యల సమస్య దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అదే సమస్యలో ఈరోజు నేనున్నాను, మీ వెంట నేను ఎప్పుడు మీ వెంట నడుస్తాను, ప్రజల వెంట నేను ఉంటాను. ప్రజల కష్టాలు ఎక్కడుంటే అక్కడే నేను.
ఒక నిమిషం లేట్ కార్యక్రమం కొద్దిగా ఫాస్ట్ గా జరగాలి. తురకలపూడి కమిటీ అందరికీ స్థానికంగా నెక్స్ట్ బంగారు నాలుగు ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా రావాలి.
అరే గంగుల చంద్రగారు, గంగుల చంద్రగారు రావాలి. దయచేసి ఫాస్ట్ గా దిగాలి, టైం లేదు మనకి.
వన్ బై వన్ బాబు ఐదు నంబర్ కూడా దిగాలి.
బేగా
కమిటీ వారు కోఆపరేట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా.
శుభశక్తి గారు కూడా మా ఆహ్వానం మంది దగ్గర నేను రావాలి. చిట్టిబాబు అరుణ చాలా ఫాస్ట్గా టైం లేదు. పదమూడు మహేష్ స్వామి, మహేష్ స్వామి.
మన గ్రామ సర్పంచ్ ఎర్రంశెట్టి గోవింద్ గారు కదా స్టేజ్ మీద రావాలి. ముఖ్యంగా ఎవరైనా మర్చిపోయింటే క్షమించండి.
తొందరగా తొందరగా ఆధార పదవు ఆధార పదవు.
అంటే క్షమించండి.
ప్రతి ఒక్కరు కూడా గ్రామాలు ప్రతి ఒక్కరు కూడా రావాలి. అందరూ ఆహ్వానితులే, ఆహ్వానించండి, అందరూ ఆహ్వానించండి. అలాగే ఇతర గ్రామాల ఇతర గ్రామాలు చేసుకుంటున్నా ఆధార్ ప్రసాద్ మా ఆహ్వానం మన్నించి వచ్చిన శ్రీ ముత్యాల వెంకటేశ్వరరావు గారు, శ్రీ ముత్యాల గార్మెంట్స్ అధినేత, అలాగే సంజు గారికి, సంజు బాయ్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరున అలాగే మా ఆహ్వానం మన్నించి పక్కూరు నుంచి, నీలకంఠపురం నుంచి గొర్రెలపాలెం దాకా పేరు పేరున వచ్చిన సర్పంచులకి, పెద్దలకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి చేపట్టడానికి ముందు ఒక ఒక వ్యక్తిని పరిచయం చేసే ముందు అది ఎలాగంటే అతను చేసిన సేవా కార్యక్రమం గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇక్కడ నా సార్ని తెలిసిన రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను మనం ఆఫీస్కి వెళ్ళిన రోజు మనం రిసీవ్ చేసుకుంది సొంత కొడుకులాగా. ఎలాగంటే నిజంగా ఏ రాజకీయ నాయకుడు కూడా అలాగా అసలు ఎవరంటే ఇది మనకి ఏదో వచ్చారు బయట వెయిట్ అంటారు అన్నట్టు కాకుండా సార్ వచ్చిన నాయన్ని నన్ను విత్ ఇతను వచ్చిన నాయన్ని మరుక్షణమే అక్కడ పక్కన అక్కడ మీటింగ్ ఆపి సార్ లోపల మమ్మల్ని ఆపడం జరిగింది. Sir thank you sir, I never forget in my life sir. అందరూ request sir, such beautiful event sir really. అలాగే ఇక్కడ ముఖ్యంగా మన సార్ని ఆహ్వానించిన కారణం ఏంటంటే మనం ఎప్పటి నుంచో మన ఊరు సమస్యల గురించి మన రామాలయాన్ని తలపెట్టాము. మన వెళ్ళి మన సమస్యలు సార్కి చెప్పడం జరిగింది. సార్ యొక్క మన వ్యక్తిత్వ మనస్తత్వం ఆ రోజు చాలా మంది నాకు తెలిసి ఇక్కడ ఇరవై మంది ఆలోచించారు. సార్ మాట్లాడిన మాటలోనే ప్రతి ఒక్క మాట కూడా ఎవరికైనా సరే గుండెల్లో అద్దుకుంటుంది. ఎందుకంటే ఎవరు పార్టీ గురించో ఎవరు రాజకీయం గురించో వచ్చి మాట్లాడి వెళ్ళిపోతారు. కానీ ఇలాంటి వ్యక్తుల్ని మనం సమాజంలో గౌరవించాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఒకరు సార్ వచ్చేస్తే ఒకరు మించేస్తే ఒకరు వంద మంది మించేస్తే న్యాయాన్ని అప్పుడు మనకు అనకాపల్లి పార్లమెంట్ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులు కనుక మనం కాపాడకపోతే నేను చెప్తాను, ఒక ఆహ్వానం నుంచి వచ్చిన సార్ని గౌరవించి ఎలాగైతే ముందుకు తీసుకెళ్ళాల్సిన బాధ్యత మనకు చాలా అవసరం. చాలా మంది ఆ బాధ్యత మనకు చాలా అవసరం ఉంది. మీకు మీ ముందు నేను ఉంటాను సార్. నా ఊరు మీరు రేపు పొద్దున ఏ పని తలపెట్టినా ఆ పని నేను వంద మంది వంద మంది మూడు మంది తీసుకొచ్చే బాధ్యత మానేస్తారు. ఆ బాధ్యత నేనే తీసుకున్నాను. మీరు ఏ కార్యక్రమం పెట్టినా whatever take decision about future, I have your It's not a problem sir. Hundred percent ఆ పేరు తగలదు.
Hello hello
Sanjay bhai, Sanjay bhai నడవాలని కోరుతున్నాం సార్.
ముఖ్యంగా M V R group of company industries అధినేత ముత్యాల వెంకటేశ్వర గారి కుమారుడు సతీష్ బాబు సంజయ్ గారికి మన సంజయ్ బాబు గారిని మాట్లాడాలని కూడా ప్రార్థిస్తున్నాం. మన ముత్యాల గారి డైరెక్టర్ సంజయ్ బాబు గారిని మన స్టేజ్ మాట్లాడాలని కూడా ప్రార్థిస్తున్నాం. జై ఎంవీఆర్.
ముందుగా తురకలపూడి గ్రామం ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నాన్నగారి తరఫున నా తరఫున నమస్కారాలు. మేము నిజంగా ఇక్కడికి గ్రామంకి వచ్చే ముందు మాకు చెప్పారు ఇలాగని చెప్పేసి, సార్ ఒక్కసారి మా ఊరు రండి, వాళ్ళ సొంత ప్రాబ్లం కోసం కూడా అడగలేదు. మన నాయుడు గారు కానీ సురేష్ గారు కానీ మా ఊరికి ఇలా రామాలయం కావాలి సార్ ఇలా అని చెప్పేసి ఒకసారి రమ్మని అన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కుర్రోళ్ళు జోష్ కానీ ఈ ఎనర్జీ కానీ నిజంగా ఇలాంటి ఇలాంటి ఆహ్వానం మేము ఎప్పుడు నిజంగా అనుకోలేదు మేము ఇలా అంతగా ఘనంగా ఆహ్వానిస్తారని. నిజంగా యూత్ అందరికీ కూడా పేరు పేరున ప్రతి మళ్ళీ మళ్ళీ నమస్కారం చెప్తున్నారు. నిజంగా ఎప్పుడు మర్చిపోలేని మాకు ఆహ్వానాన్ని ఇచ్చారు. అలాగే ఇవాళ నాన్నగారి కోసం ఇంతమంది వస్తున్నారంటే ఆయన చేసిన మంచి కార్యక్రమాల వల్ల. ఇప్పుడు ఎక్కడ గుడిలో గుడి సరిగ్గా లేదన్నా సరే గుడి నిర్మాణం కానీ, అలాగే ఒక వ్యక్తికి బాగాలేదు అంటే ఆయన హాస్పిటల్ ఖర్చులు భరించడం కానీ, ఒక పిల్లలు స్కూల్ ఫీజు కట్టట్లేదంటే ఆ పిల్లలు ఫీజు కట్టడం నుంచి కానీ, అలాగే ఏ చిన్న నుంచి పెద్ద సాయం వచ్చినా సరే ఆయన కాదనకుండా ఈ రోజు ఆయన చేస్తున్నారు. ఇంత మంచి ఇంత మంచి మా ప్రజల నుంచి ఇంత మంచి ఆహ్వానాలు వస్తున్నాయంటే మనసంతైన మంచితనం లేకపోతే ఇంత మంచి గొప్ప ఆహ్వానం కాదు. అలాగే ఆయన ఎంతో మంచితనం చేస్తే దాని వెనక దాన్ని నమ్మి మీరు అందరూ నడుస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉన్నది. ఆయన కొడుకు నేను ఇక్కడ ఉన్నందుకు మీ అందరితో పాటు నేను ఎప్పుడు ఉండి మీకు ఎప్పుడు ఏ సాయం కావాల్సి వచ్చినా మా తరపు నుంచి మేము ఎప్పుడూ చేస్తామో అది మాత్రం మీరు గుర్తుంచుకోండి. అది అంటే ఇక్కడ ఈ సీతారాములు అనే ఒక ఆశీస్సులు ప్రతి గ్రామ ప్రజలు మొత్తం అందరికీ ఉండాలి. మీరెంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సుదినంలా కనపడుతుంది. ఎందుకంటే ఈ ఎంవి రావు గారి కోసం మేము వాళ్ళ ఆఫీస్కి మూడు సార్లు వెళ్ళాం. ఆల్రెడీ మా గుడి దుర్గాదేవి టెంపుల్ బుచ్చిపేట నాలుగు రోడ్లలో కట్టడం జరిగింది. మరి కట్టేసిన తర్వాత ఓపెనింగ్ కోసం అని చెప్పేసి, మరి ఆయన పిల్లల కోసం అని చెప్పేసి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కోరితే ఆయన ఆ రోజు రాలేకపోయారు. కానీ మరుసటి రోజు వచ్చి మరి యాభై వేల రూపాయల వేళ ఓన్లీ ఓపెనింగ్ కార్యక్రమం కోసం అని చెప్పేసి యాభై వేలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. మరి అదే ఆయన ఫస్ట్ సారి చూడడం, అంతవరకు ముందు మరి ఆఫీస్లో ఆయన ఈయన కలిసేవారిని, ఈయన ఈయనతోనే మేము అన్ని మాట్లాడి ఈయన ద్వారా చేసాం. మరి అదేవిధంగా ఈవేళ రాజకీయ నాయకులకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలంటే రాజకీయాలే అవసరం లేదు. మరి ఏదైనా ఒక కార్యక్రమం తలపెట్టినప్పుడు అది జనాల ఉపయోగం కోసం చేస్తున్నప్పుడు మరి తప్పకుండా ఇలాంటి పెద్ద వ్యక్తులు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మరి మనం అందరినీ కూడా తోడ్పాటు చేసి ఆయన ఏ నిర్ణయం తీసుకున్న నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి మా ఎర్రబాయి ప్రాంతం చాలా వెనకబడిన ప్రాంతం ఉంది. మరి మా ప్రాంతానికి ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని చెప్పేసి మరి మరీ కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యూత్ అందరికీ అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
తురకలపూడి గ్రామానికి పెద్దలకి, స్టేజీని అలంకరించిన ప్రెసిడెంట్లు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఎంవీఆర్ ఎంవీఆర్ దగ్గర రండి, చేసి చూపిస్తారు. ఎంవీఆర్కి మాట్లాడడం తక్కువ, పనిచేయడం ఎక్కువ. మాట అంటే అందరూ చాలా మంది మాట్లాడుంటారు, వాళ్ళ మాట్లాడిన ఆలకించి మీరు చాలా ఇష్టపెట్టుకో ఉంటారు. ఇప్పుడు మేము చెప్పడం కాదు, పని చేసి చూపిస్తాం అంతే. సారు ఎంవీఆర్ ద్వారా మనకి గ్రామానికి రామాలయం గురించి మనం చాలా కలగన్నాం, కానీ అది పూర్తి అవ్వలేదు. కూడా అతను కూడా సార్ దగ్గరికి వెళ్ళి మా గ్రామంలోని రామాలయం కడుతున్నాం, దాన్ని సాయం చేయమని చెప్పారు. నాకు కూడా చెప్పారు కూడా. మరి సార్ రావడం కూడా మనకి ఎంతో అదృష్టం. అలాగే వారే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఒక రామాలయం గురించి శ్రీరామ్ దాసు ఎన్నో చందాలు వసూలు చేసి కష్టపడితే ఆయన్ని ఇబ్బంది పెట్టారు ఎవరో రాజులు. మన రాజులు మళ్ళీ ఇబ్బంది పెడతారు, అది వదిలేయండి, అవునా కదా? పెట్టండి లేదా? పెట్టినా పర్లేదు, కానీ మన రామాలయం పూర్తి అవ్వాలి.
ఆ శ్రీరామదాసు లాగా మనం కూడా కుర్రోళ్ళు వెళ్ళారు, ఆ రకంగా చేశారు. అలాగే మనం కూడా ప్రతి గ్రామంలో కూడా తెలిస్తే వారి ద్వారా చందా వసూలు చేయండి, మన గ్రామం నుంచి కూడా వస్తారు. అలాగే రామాలయం పూర్తి చేస్తే మన గ్రామానికి మంచి, మనకి కూడా మంచి జరుగుతుందని చెప్పేసి చాలా మంది చెప్పారు. అందువల్ల గ్రామస్తులందరూ కుర్రలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి, చేయకపోతే మనం అనవసరం ఉంటాం. అందరూ కూడా ఏదో రకంగా చేద్దాం చేస్తూ ఉన్నారు కుర్రోళ్ళు, వాళ్ళు మనం సపోర్ట్ చేయాలి. దాని ద్వారా మనం కూడా మన ప్రయత్నం మనం చేయాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎంవీఆర్ గ్రూప్ అధినేత ముత్యాల వెంకటేశ్వరరావు గారికి, వారి కుమారుడు సంజీవరావు గారికి, వివిధ గ్రామాల సర్పంచులకు, ఇక్కడికి ముఖ్యంగా ఆయన రావడానికి సహకరించినటువంటి తురకలపూడి యూత్ వాళ్ళందరికీ గ్రామ ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎటువంటి రాజకీయ లబ్ధి లబ్ధి లేకుండా మన గ్రామానికి సాయం చేయడానికి వచ్చినటువంటి ముత్యాల వెంకటేశ్వర గారికి ఏ విధంగా భవిష్యత్తులో ఏ విధంగా అయినా మా గ్రామం తరఫున అండ అండగా నిలబడతామని, ఏ కార్యక్రమాల్లో అయినా ముందుగా ఆయన వెన్నంటి ఉంటామని తెలియజేసుకుంటూ మా రామాలయం నిర్మాణానికి చేతనైనంత వరకు సహాయం చేసి ఈ అభివృద్ధిని ముందుకు నడిపిస్తారని కోరుతున్నాను.
ఈ యొక్క తురకలపూడి గ్రామ యూత్ ముఖ్యంగా మరి అమ్మవారికి ఎంతటి ఘన సన్మానం సత్కారం మీరు చేసినందుకు నిజంగా మీ యూత్ ఎక్కడుంది అంటే తురకలపూడిలో ఉంది. జై అభిలాష్! జై అభిలాష్! తనే రంగేష్ బాబు ఆ అబ్బాయి గారు సందుపకండి. ఏ నాయకులైనా ఇలా వచ్చి మీకు ఇది ఇస్తాను, మీకు సాయం చేస్తాను నేనేం చెప్తానా? ఆ ఎర్రగౌరవ నిజంగా కొనుక్కు వాళ్ళని పంపించారని చెప్పి నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. నిజంగా మీ అందరినీ నేను రుణపడి ఉంటానని చెప్పి కోరుకుంటున్నాను. నేను మాట్లాడి చాలా ఉంది, చాలా అవుతుంది చెప్తుంది కాబట్టి అందరూ కూడా రావాలా?
అందరికీ నమస్కారం. దయచేసి అలాగే మన అబ్బాయి గారికి, ఇక్కడ అనేక గ్రామానికి వచ్చిన సర్పంచులకి అందరికీ ఒక నా యొక్క నమస్కారాలు. మరి మా గ్రామంలో ఈ యొక్క రామాలయం నిర్మాణం కోసం మా గ్రామస్తులందరూ ఈ నిర్మాణం చేయడం.
నాయకత్వం! సంజయ్ సంజయ్ సంజయ్. నాయకత్వం!
నిత్య కృషి వాళ్ళు, రైతు బాంధవులు, గౌరీలు.
ఇక్కడ మీడియా వాళ్ళకి కొద్దిగా సైడ్ ఉంది, కంగారు పడకుండా కొద్దిగా ఫ్రీగా ఇవ్వండమ్మా. గజమాల వేసి మొమ్మటి వాళ్ళ ఇద్దరికి సహకరించాలి. ఓకే, thank you. కొద్ది సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి. మొదటి ఇవ్వండమ్మా, మొదటి ఇవ్వండి. నాయుడు నరేష్, ఓకే, కొద్ది సైడ్.